మల్దకల్ మండల కేంద్రానికి చెందిన తిరుమల రెడ్డి స్వాతి దంపతుల ప్రథమ కుమారుడైన మారుతి ప్రసాద్ రెడ్డి జన్మదినం సందర్భంగా గద్వాల్ ప్రభుత్వ ఆసుపత్రిలో అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. గద్వాల్ తిరుపతి శ్రీ కళ్యాణ లక్ష్మి వెంకటేశ్వర స్వామి దేవాలయం ట్రస్ట్ ఆధ్వర్యంలో పూజలు నిర్వహించి ఆసుపత్రికి వచ్చిన రోగులు వారి కుటుంబాలకు అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో నర్సిరెడ్డి ట్రస్ట్ సభ్యులు మరిడి శ్రీకాంత్, బాణాల విజయసారథి, మోరి వెంకటరమణ, బాలాజీ, మధుకుమార్, కొత్త అరవింద్ తదితరులు పాల్గొన్నారు.
సదాపూర్ణే శంకర ప్రాణవల్లభే జ్ఞాన వైరాగ్య సిద్ధ్యర్థం భిక్షాందేహి చ పార్వతీదేవి పితాదేవు మహేశ్వర. ఈరోజు కాశీ అన్నపూర్ణ మాతాకి, కాశీ విశ్వేశ్వరునికి జై శ్రీరామ్. ఈరోజు అన్నదానం చేయవారు why Maruti Prasad Reddy జన్మదినం సందర్భంగా వారి తల్లిదండ్రులు why Tirumala Reddy Swathi అన్న సమర్పణ చేస్తున్నారు. అన్నదాత అన్నదాత సుఖీ భవ సుఖీ భవ. కాశీ అన్నపూర్ణ మాతాకి, కాశీ విశ్వేశ్వరునికి జై శ్రీరామ్. అమ్మ ప్లేట్లు మాత్రం.